ఇప్పుడైతే సంబరంగా కోసిన కాయగూరలన్నీ సర్దుకుంటున్నానండి. ఇదివరకు ఎంత యాతన పడ్డానో ఒకసారి ఈ వీడియో చూడండి. మనం ఎంతో శ్రమపడండి మిద్దె తోటలో పంటలు పండించుకోవడానికి నానా తిప్పలు పడుతుంటే మొక్క అంతా ఎలా ఎండిపోవడం అండి. పీకేసరికి ముళ్ళు ముళ్ళు కింద ఉండడం, అంటే ఉబ్బిపోయి ఆ రూట్ అంతా. ఫస్ట్లో మాకు అర్థమయ్యేది కాదండి. చక్కగా పూత పిందె మీద ఉంది కదా మొక్క అనుకునేసరికి మాడిపోయినట్టు అయిపోయేది. తీరా తీసి చూస్తే ఇలా ముళ్ళు ముళ్ళు కింద. వీటిని నెమటోడ్స్ అని, Verumudi తెగులని ఇలా రకరకాలుగా పిలుస్తారు. ఏదేమైనా కానీ నిష్కారణంగా నిలువున మొక్కని నాశనం చేసేస్తాయండి ఈ నెమటోడ్స్. ఈవేళ ఆ నెమటోడ్స్ గురించి తెలుసుకుందామండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి.
మా గార్డెన్లో ఇప్పుడు చూడండి, చక్కగా నిండుగా పంటలు పండుతూ హాయిగా ఏదో నాలుగు కాయలు మేము కోసుకుని తింటున్నాము, 10 మందికి పంచుతున్నామండి. అలాగా ఇప్పుడు కాయగూర మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ ఏదైనా సరే మంచి దిగుబడి రావాలి అంటే వాటి వేరు వ్యవస్థ బాగుండాలి కదండి. అసలైన వేరు వ్యవస్థకే ఇబ్బంది వచ్చేస్తే ఇక ఏముంటుందండి దిగుబడి. అలా మేము మొత్తానికి ఒక 2 ఏళ్ళు అయితే నెమటోడ్స్ తోటి చాలా చాలా ఇబ్బంది పడ్డామండి. ఈ సంవత్సరం చక్కగా ఆ నెమటోడ్స్ ఇబ్బంది నుంచి మేము తప్పించుకున్నాము. ఆ మొక్కలు కూడా చక్కగా దిగుబడి వస్తుందండి. ఇప్పుడు నెమటోడ్స్ కంట్రోల్ చేసుకోవడం కోసం మేము అసలు ఏం చేసాము ఏంటన్నది ఈరోజు మీకు స్టెప్స్ వైజ్గా చూపిస్తున్నానండి. అంటే మన గార్డెన్లో ఉండే ప్రాబ్లమ్ని బట్టి మనం ఆ సమస్య నుంచి త్వరగా బయటపడగలమండి. మీకు మొదట్లోనే అయితే కనుక వ్యామ్ ఉంటుందండి, పౌడర్ ఫామ్లోనూ దొరుకుతుంది, లిక్విడ్ ఫామ్లోనూ దొరుకుతుంది. ఇవన్నీ కూడా జీవ ఎరువులు, జీవ రసాయనాలునండి. అంటే బయో ఫంగిసైడ్స్, బయో ఫెర్టిలైజర్స్ కూడా. అంటే మీకు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ వీటిలో ఉండే బ్యాక్టీరియా మనకి మంచి బ్యాక్టీరియా డెవలప్ అయ్యేలాగా మన మొక్కలకు హాని కలిగించే బ్యాక్టీరియాని తినేస్తుందండి. ఈ ఫ్యాసిలోమైసిస్ కూడా నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. నెమటోడ్స్ అంటే అవి చాలా చిన్న చిన్నగా ఉండే నులు పురుగులు లాంటివి. అవి కోటాను కోట్లుగా పుట్టేస్తూ ఉంటాయట. మనం వ్యాము ఉపయోగించడం వల్ల మొదట్లో కంట్రోల్ చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఈ ట్రైకోడర్మా విరిడి ఇవన్నీ కూడా మనం మార్చి మార్చి అప్లై చేస్తూ ఉంటే మన గార్డెన్లో నెమటోడ్స్ ప్రాబ్లం అనేది రాదండి. మనకి ఒక్కొక్కసారి మనం నర్సరీస్లో అవి కూడా మొక్కలు తెస్తూ ఉంటాం కదండి, వాటిల్లో ఎక్కడ ఉన్నా కానీ మన గార్డెన్లో ఈజీగా వచ్చేస్తుంది. మనం ఈ ట్రైకోడర్మాలు ఇవన్నీ ఎప్పటికప్పుడు వాడుతూ ఉంటే మొదట్లో కొంచెం ఒకటి అరా వచ్చినవి అయితే మనకి కంట్రోల్లోకి వచ్చేస్తాయండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మట్టి మిశ్రమంలో ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు, వ్యాము ఈ మూడు కూడా మిక్స్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి మట్టి క్వాలిటీగా తయారవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా జీవ ఎరువులండి. ఇవన్నీని మంచి బ్యాక్టీరియాస్ అనమాట. ఇవి ఆ చెడు బ్యాక్టీరియాని ఆహారం కింద తీసుకుని మన మొక్కకి బలం వచ్చేలాగా చేస్తాయండి. అందుకని ఎప్పుడు కూడా ఈ మూడు మనం సాయిల్ మిక్స్లో అది అప్లై చేసుకోవడం మంచిది. ఇప్పుడు మనం ఈ నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ మూడు అలాగే ఫ్యాసిలోమైసిస్ ఇవన్నీ కూడా కలిపి యూస్ చేయొచ్చు. అలాగా నేను మొత్తం ఇవన్నీ కూడా మనకి ఎక్కువ రోజులు స్టాకు నిల్వ ఉండదండి, అది కూడా గమనించుకోవాలి. మనం తెచ్చుకున్న తర్వాత 6 నెలల లోపు వాడేయాలి. అవి కూడా మనం చల్లటి ప్రదేశాల్లోనే ఉంచాలి. ఇంకా చెప్పాలంటే పశువుల ఎరువులో మనం దేనికది సెపరేట్గా మనం డెవలప్ చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలి ఏంటన్నది నేను ప్రత్యేకంగా వీడియో రిలీజ్ చేసి కూడా పెట్టాను. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ మనం పశువుల ఎరువులో మిక్స్ చేసి పెట్టామనుకోండి, వాటిలో ఉన్న బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుందన్నమాట. అది ఎలా చేయాలి ఏంటన్నది పాత వీడియో చూస్తే మీకు డీటెయిల్డ్గా తెలుస్తుందండి. నేను మొదట్లో నెమటోడ్స్ ప్రాబ్లం కోసం ఈ మూడు కలిపేసండి. దాంట్లో ఈ ఫ్యాసిలోమైసిస్ కూడా వేసేసి మొత్తం అన్నీ కలిపి బాగా మిక్స్ చేసేసేదాన్ని అండి. ఇదిగోండి, ఒక్కొక్క స్పూన్ స్పూన్ చొప్పున ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము ఈ మూడు తీసుకుని దాంట్లోనే ఒక మూత ఫ్యాసిలోమైసిస్ వేసి ఒక 5 లీటర్ల వరకు నీళ్లు వేసేదానండి. ఇలా వేసి ఈ లిక్విడ్ మనం షేక్ చేసుకుని ఉపయోగించుకోవాలండి. ఎందుకంటే ఇవి కూడా రకరకాల బ్యాక్టీరియాసే కదండి. అందుకని మనం షేక్ చేసి బాగా కలిసేలాగా చేశాక మొదళ్ళకి అప్లై చేసేయాలి. అలాగే మనకి ఈ నెమటోడ్స్ ప్రాబ్లం కోసం పొగాకాళ్ళు ఉంటాయి కదండి, ఆ పొగాకాళ్ళు నీళ్లు కూడా ఉపయోగిస్తే తగ్గుతాయి. అది కూడా మనకి మొదటి స్టేజ్లోనేనండి. ఇలాగ మొత్తం రూట్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి మొక్కలన్నీ కూడా ఇలా ఎండిపోతూ నిష్కారణంగా పూత పిందె ఏమీ రాకుండా స్టక్ అయిపోయినట్టు అయిపోయి ఇలా జరుగుతుందనుకోండి, ఇంకా మనం ఆ చిన్న చిన్నవి ఉపయోగించినా మనకి ఏమీ ప్రయోజనం ఉండదు. అంటే పొగాకాళ్ళను లేకపోతే బంతిపూల నీళ్లను ఇవన్నీ ఏం చేసినా ప్రయోజనం ఉండదు. చూసారా, ఆ చిగురు ఒక్కటే పచ్చగా ఉందండి, ఆ మిగిలిన మొక్క అంతా మాడిపోయినట్టు అయిపోతుంది. మీకు ఈ పూత పిందె ఇవి కూడా ఏమీ రావు. ఉన్న 1-2 కాయలు కూడా ఇంకేవో ఎండిపోయినట్టు అయిపోయినాయి. ఈ దశలో ఇంకా మనం మొక్కని పెంచినా వృధాయేనండి, ఇంక మొక్క తీసేయాలి. అలాగే ఆ మట్టి కూడా మిగిలిన మట్టి మిశ్రమంలో కలవకుండా చూసుకోవాలండి. ఇక ఇలాగా మా గార్డెన్లో చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డాము. చివరికి మేము ఫైనల్గా ఏం చేసామంటే కెమికల్ ట్రీట్మెంట్ అది ఏం జరిగింది ఏంటన్నది ఇవాళ మీకు ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఇదిగోండి, ఈ ట్రైకోడర్మా విరిడి, వ్యాము, సూడోమోనాసు ఇవన్నీ వాడాము. అలాగే వేపపిండి అండి, వేపపిండి ఒకటి మనం బాగా ఉపయోగిస్తే అండి ఈ నెమటోడ్స్ ప్రాబ్లమ్ని చాలా వరకు తగ్గించుకున్నట్టు అవుతుంది. వేపపిండి నానబెట్టండి, ఆ నీళ్లు మనం మొదళ్ళకి ఇచ్చామనుకోండి, ఆ మట్టి మిశ్రమంలోనూ మొక్కలు మొదళ్ళకి ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది.
ఇవన్నీ అప్లై చేశాక నాకు తెలిసింది ఏంటంటే అండి, ఈ ట్రైకోడర్మా విరిడి, వ్యాము ఇవన్నీ కూడా విడివిడిగా ఉపయోగించాలటండి. అన్నీ కలిపి మాత్రం ఉపయోగించకూడదని తర్వాత తెలిసింది. అలాగే నెమటోడ్స్ ఎఫెక్ట్ అయిన కుండీలో మట్టి కూడా వేరే కుండీల్లో కలవకుండా చూసుకోవాలండి. అలాగే దీంట్లో ఉపయోగించిన వస్తువులు అంటే పారలు, కత్తులు, కటార్లు వేరే కుండీలోకి వాడకుండాను చూడాలి. అలాగే మనం మండు టెండలో ఎండనిచ్చేయాలండి. అప్పుడు కొంతవరకు నెమటోడ్స్ కంట్రోల్ అవుతాయి. లేదంటే కొంతమంది ఉడకబెడతారండి మట్టిని, అలాగన్నా చేయొచ్చు మనకి కొద్దిగా 1-2 కుండీలు ఉంటే. నెక్స్ట్ లేదంటే బాగా నీటితోటైనా తడిపేసి ఉంచాలటండి. అంటే డ్రైన్ హోల్స్లోంచి నీరు వెళ్ళిపోకుండా ఆ మట్టి పైన నీరు తేరేలాగా ఓ 10 రోజుల పాటు ఉంటే నెమటోడ్స్ చనిపోతాయటండి. అంటే ఎక్కువ వేడి పనికిరాదు, ఎక్కువ చలి పనికిరాదు. అలా ఎంత కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చండి నెమటోడ్స్ని. అలాగే బంతి మొక్కలు, ఆవ మొక్కలు వేరు వ్యవస్థ కూడా కొంత నెమటోడ్స్ని తగ్గిస్తుందండి. కాకపోతే మనం కంప్లీట్గా అవి ఒక్కటే ఒక పంట కింద వేసి అప్పుడు మార్చి మనం వేరే తీగజాతి మొక్కలు లేకపోతే కాయగూర మొక్కలు వేసుకోవాలండి. అన్నిటికంటే ఫ్యాసిలోమైసిస్ వాడటం కొంతవరకు బెస్ట్.
ఫ్యాసిలోమైసిస్ ఈ కంపెనీ తెప్పించామన్నమాట. మీరు ఈ కంపెనీ ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవచ్చు. మనకి బహుశా ఒక్కొక్క సీసా నాకు 300 అలా పడ్డట్టుగా గుర్తండి. ప్రస్తుతానికి ఐడియా లేదు, చాలా అంటే ఇంచుమించు ఒక 6 నెలలు అయిపోయింది కదండి, మర్చిపోయాను. ఇది లీటర్కి 2 ml అలాగా దాని మీద రాస్తారండి వాళ్ళు, అలాగా మనం వేసుకోవడమే. ఇంక ఇది కూడా నాకు పెద్దగా ఏమీ పని చేయలేదండి ఈ ఫ్యాసిలోమైసిస్ కూడా. అంటే మన గార్డెన్లో ఉండే ప్రాబ్లమ్ని బట్టి ఇక్కడ నాకు గార్డెన్లో ఎక్కువ మొక్కలు ఉండడం, తీగజాతి మొక్కలకి బాగా సఫర్ అయిపోవడం, కాయగూర మొక్కలన్నీ కూడా నాకు దిగుబడి రాకుండా ఇబ్బంది పెట్టేస్తున్నాయండి. చచ్చి చెడి ఏవో మామూలుగా ఇప్పుడైతే చూడండి చక్కగా 10 రోజులకు ఒకసారి ఇంచుమించు మేము ఇలాగ హార్వెస్ట్ చేస్తున్నాం. అంటే ఇది 4 రోజుల క్రితం ఒక 10 కాయలు కోసాను, మళ్ళీ నిన్న కొన్ని కోసాను, మళ్ళీ ఈవేళ కొన్ని కోసాను. ఈ బీరకాయలు ఇంకా మీకు పాదును కనిపిస్తున్నాయి చూసారా, అలా వస్తుంది దిగుబడి. ఇప్పుడు పాదు కూడా చక్కగా ఏమో చామల దాకా అల్లుకుపోతుందండి. అప్పుడైతే అసలు పాదు కూడా పెరిగేది కాదు, స్టక్ అయిపోయినట్టు ఉండేది. ఇక కాకరకాయలు అయితే చెప్పక్కర్లేదు పైన. ఇవి కూడా ఇంకా చాలా ఉన్నాయండి పాదుని, నేను చాలా మందికి పంచిపెట్టేశాను కూడా. అలా చక్కగా మనం తినొచ్చు, మనతో పాటు 10 మందికి పంచుకోవచ్చు అండి. ఇప్పుడైతే అలా వస్తుంది దిగుబడి. నెమటోడ్స్ ఉంటే మాత్రం మనం ఏమీ హోప్స్ పెట్టుకోక్కర్లేదండి. ఇక ఈ ప్యాసిలోమైసిస్ కూడా పనిచేయకపోతే నేను ఇది తెప్పించానండి. ఈ లింకు నేను పెడతాను మీకు ఆన్లైన్లో. వేలమ్మండి, ఇది 1000 అబవ్ అండి ఈ బాటిల్ ఖరీదు, కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఆ వేలమ్మన్నీ వేసాకే మాకు ఈ గార్డెన్లో చక్కగా పాదు కూడా చక్కగా అలుకుందండి. అలుకున్నాక ఈ కాయలు అవి మొదలైనవి దిగుబడి అవిని. నా పాత వీడియోస్ అంటే ఈ మధ్యవే పొట్ల, కాకర ఈ బేరే పెద్ద పెద్దవి కాసినాయి, అప్పుడు హార్వెస్ట్ చేసినాయి. అంటే ఇదే పాదు. ఇప్పుడు సెకండ్ క్రాప్ కొంచెం చిన్నగా వచ్చినాయి, కానీ ఫస్ట్ క్రాప్ అయితే చాలా బలంగా వచ్చినాయి.
కుండీలో వేసిన పాదు కదండి, ఎంతైనా మనకి నేల మీద ఉన్నంత సారం ఉండదు కదా. మొత్తానికి ఇవి ఉపయోగిస్తూ ఇప్పుడు ఏవో దిగుబడి అందుకోగలుగుతున్నా అండి. చిక్కుడు జాతి పాదుల్లో వేర్లకి బుడిపిల్ల వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవిగోండి, అంటే నేను కుండీలోది రీపాట్ చేయడంతో వేర్లు కొంచెం పైకి వచ్చినాయి అనమాట. ఇదిగోండి వీటి బొడిపలు చూసారా, పక్కకి వచ్చినట్టుగా వస్తాయి. ఇదిగోండి పక్కకి వచ్చినాయి చూసారా. అదైతే మొత్తానికి వేరు వేరంతా ఇలా ఉబ్బిపోయినట్టు అయిపోతుందండి మనకి నెమటోడ్స్ ప్రాబ్లం. దాన్నే Verumudi తెగులని కూడా అంటారు. ఇదైతే పక్కకు వస్తాయండి బొడుపులు, అది మనకి తేడా. ఇవేమి మనకి నెమటోడ్స్ ప్రాబ్లం కాదు, ఈ లెగ్యుమినసి ఫ్యామిలీలో ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట బొడుపులు. ఇవి మనకి చక్కగా గాలిలో ఉండే నైట్రోజన్ని మొక్కలు వేరు వ్యవస్థకు అందిస్తాయి. మేము నెమటోడ్స్ కంట్రోల్ చేయడం కోసం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసాం అంటే బంతి మొక్కలు, ఆవు మొక్కలు వేయడం, అలాగే ఇవన్నీ రకరకాలవన్నీ మీకు చూపించాను కదా, అప్లై చేయడం, ఆ తర్వాత ఈ లిక్విడ్స్ ఇవన్నీ అప్లై చేయడం, ఇవన్నీ చేసండి. మొత్తానికి ఆ నెమటోడ్స్ బారి నుంచి మెల్లిగా జాగ్రత్త పడ్డాము. మీ గార్డెన్లో కూడా ఇటువంటి నెమటోడ్స్ ఇబ్బంది పెడుతూ ఉంటే కనుక మీరు కూడా ఇవి ఉపయోగించుకున్నారనుకోండి, ఆ నెమటోడ్స్ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. మనం రెగ్యులర్గా సాయిల్ మిక్స్లో వేపపిండి ఉపయోగిస్తూ ఉన్నాం అనుకోండి, వేపపిండి ఉపయోగించడం వల్ల మనకి చక్కగా రకరకాల ఇబ్బందులు, అంటే ఇప్పుడు నెమటోడ్స్ అనేది చాలా పెద్ద మేజర్ ప్రాబ్లం అండి. ఇది మనకి మనుషులకి క్యాన్సర్ వచ్చి ఎలా కబళించేస్తుందో మొక్కలకి నెమటోడ్స్ వచ్చి మనం వచ్చినాయి అనుకోండి, ఇంకా మనం ఎంత ప్రయత్నం చేసినా మనం రికవర్ చేయలేం. అటువంటి నెమటోడ్స్ని కంట్రోల్ చేయాలి అంటే ఇవన్నీ అప్లై చేసుకోవాలి. అన్నిటికంటే మనం ఎప్పుడైనా సరే సాయిల్ మిక్స్లో వేపిండి కలుపుకున్నాం అనుకోండి, చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. చూశారు కదండి ఈ రోజు ఈ వీడియోలో నెమటోడ్స్ మేము ఏ రకంగా ఎదుర్కొన్నాము, ఎదుర్కొన్నాక ఎలాంటి దిగుబడి అందుకుంటున్నాము అన్నది మీకు వివరంగా చూపించానని అనుకుంటున్నాను. అలాగే మీ గార్డెన్లో కూడా నెమటోడ్స్కి వస్తే కనుక మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, అందరికీ ఉపయోగంగా ఉంటుంది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.